Praise the Lord. जीवन की नदी मेरे दिल में आकर तू बहता जा, मेरे यीशुआ। जीवन की नदी मेरे दिल में आकर तू बहता जा। शारीरिक सभी कार्य मेरे जीवन से अंत कर दो। शारीरिक सभी कार्य मेरे जीवन से अंत कर दो। जीवन की नदी मेरे दिल में आकर तू बहता जा, मेरे यीशुआ। जीवन की नदी मेरे दिल में आकर तू बहता जा। बलहीनता के समय में अपने बल से मुझे भर दो। बलहीनता के समय में अपने बल से मुझे भर दो। जीवन की नदी मेरे दिल में आकर तू बहता जा, मेरे यीशुआ। जीवन की नदी मेरे दिल में आकर तू बहता जा। सूखी हड्डियों को फिर से जीवित प्रभु कर दो। सूखी हड्डियों को फिर से जीवित प्रभु कर दो। नदी मेरे दिल में आकर तू बहता जा, मेरे यीशुआ। जीवन की नदी मेरे दिल में कर तू बहता जा, मेरे यीशु आकर तू बहता जा, मेरे यीशु आकर तू बहता जा. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకున్నాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామానికే మహిమ కలుగును గాక. ప్రభువా, ఇచ్చిన పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మొదటి తిమోతికి రాసిన పత్రిక, అపొస్తలుడు పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. గత వారంలో దేవుని మందిరము అన్న సంగతిని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఈ దినాన దేవుని సంఘం, సంఘం, సంఘం అనగా సహవాసం, లేక సమూహం, లేక సంఖ్య. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. సంఖ్య ఎంతండి? ఇద్దరు ముగ్గురు. కనిష్ట సంఖ్య దేవుని మందిరములో ఇద్దరు లేక ముగ్గురు. గరిష్ట సంఖ్య ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం చదువుతున్నాను. అటు తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. ఒక గొప్ప సమూహము కనబడెను.
ఆనాడు యాకోబు ఒంటరి. ఆదికాండం 28వ అధ్యాయం 7వ వచనం ప్రకారం యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరాముకు వెళ్ళిపోయినను ఏశావు తెలుసుకున్నప్పుడు పగబట్టినటువంటి మరి అన్న చంపాలని చూశాడు కనుక అందును బట్టి యాకోబు పారిపోవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఎప్పుడైతే మరి ఆ పద్దనరాముకు యాకోబు వెళ్ళాడో, ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు, పిల్లలతో మరి తిరిగి కనానుకు వచ్చుట, ఆ తరువాత 7 సంవత్సరములు కరువు సంభవించినప్పుడు ఐగుప్తునకు యోసేపు అనుమతిని బట్టి గోషెను ప్రాంతంలో నివసించిన వారు ఎంతమందో చూడండి. ఆదికాండం 46వ అధ్యాయం 27వ వచనం. ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు, ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబం వారందరూ 70 మంది. ఒంటరిగా ఉన్న యాకోబు 70 మంది. అటు తదుపరి యోసేపు మరణమైన తదుపరి అనగా 430 సంవత్సరాలు వెట్టి చాకిరితో బాధపడుతున్న ఇశ్రాయేలీలను మోషే ద్వారా విడిపించుట. ఎంతమందిని విడిపించాడు చూడండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 21వ వచనం. అందుకు మోషే, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు 6 లక్షల పాదాచారులు. ఒంటరిగా ఉన్న యాకోబు 70 మంది అయిన తర్వాత మరి యోసేపు ద్వారా మరి కొన్ని సంవత్సరాలు పరిపాలించబడిన తర్వాత, యోసేపు దినాలు మరి ముగించబడిన తర్వాత, యోసేపుని ఎరుగని రాజు, ఐగుప్తు రాజు మరి ఇశ్రాయేలీలను వెట్టి చాకిరిలో వారిని బాధపెట్టిన తర్వాత మోషే నాయకత్వంలో వారిని ఐగుప్తు నుండి వెలుపలికి విడిపించింది 6 లక్షలు. 6 లక్షలు. అపొస్తలుల కార్యములో 20వ అధ్యాయం 28వ వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. అంతవరకు మరి తండ్రి అయిన దేవుడు పాత నిబంధన గ్రంథం, మరి క్రొత్త నిబంధన గ్రంథములో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు మరి కొన్ని ఆజ్ఞలను జారీ చేసినాడు. కనుకనే మరి మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండుడి అని సెలవిచ్చాడు. ఐదు ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకుందామండి సంఘం గురించి. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. కాబట్టి సంఘములో రక్షించబడిన వారు ఉంటారు, రక్షించబడని వారు కూడా ఉంటారు. దేవుని ఎరిగిన వారు, దేవుని ఎరుగని వారు కదా. అంటే యేసు రక్తము చేత కడగబడిన వారు, యేసు రక్తము చేత ఇంకనూ కడగబడినటువంటి వారు ఉన్నారు. కాబట్టి రక్షణ ఉచితం, రక్షణ ఉచితం, అది ఎవరికైనా సరే. నిర్గమకాండ 14వ అధ్యాయం 13వ వచనం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఉచితమైన రక్షణ. లూకా సువార్త 19వ అధ్యాయం ఆయన సంచరించుచు మొదటి వచనం, యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. కాబట్టి మరి 9వ వచనం గమనించినట్లయితే, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. సంఘములో రక్షించబడిన వారు ఎక్కువ, రక్షించబడని వారు తక్కువ. కనుక మరి రక్షించబడిన వారు దేవుని సంఘములో ఎలాగూ ప్రవర్తించాలి, రక్షించబడని వారికి మాదిరికరంగా జీవించాలి, వారిని ఉచిత రక్షణలోనికి నడిపించాలి అని అపొస్తలుడైన పౌలు తెలియజేస్తున్నటువంటి మాటలు. యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనం, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? నిన్ను నన్ను రక్షించడం కొరకే. అందుకే తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనములో చూచినట్లయితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యం నమ్మదగినది. ఆయన వచ్చింది పాపులను రక్షించడానికి, నీతిమంతులను రక్షించడానికి కాదు. కాబట్టి పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినాడు. దైవజనులు భక్త్ సింగ్ గారిని ఎవరైనా కలిసి ప్రార్థన చేయించుకోవాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా వారికి ఆయన వేసే మొదటి ప్రశ్న, నువ్వెవరు అయినా సరే, are you born again? నువ్వు తిరిగి జన్మించావా? ఎందుకు ఆ ప్రశ్న వేస్తున్నా అంటే, రక్షించబడిన వారికి ఇవ్వవలసిన సందేశాన్ని ఆయన తెలియపరుస్తాడు. ఒకవేళ రక్షించబడకపోతే వారికి రక్షణ భాగ్యం కలగటానికి దేవుని వాక్య సందేశాన్ని వివరిస్తాడు. కనుక అలాగున ఆయన ఆ దగ్గరకు వచ్చిన వారు ఆత్మీయ ఎదుగుదల గురించి ఎంతో నేర్చుకున్నారు. అలాగున రక్షించబడని వారు ఆయన వాక్యము వింటే చాలు, దేవుడే అద్భుతమైన కార్యము జరిగించి యేసు ప్రభువును స్వకీయ రక్షకునిగా అంగీకరించుటకు సహాయపడతారు. కాబట్టి ఆయన ఎప్పుడు వాక్యం చెప్పినా కూడా యేసుక్రీస్తు యొక్క రక్షణను గురించి, ఆయన శిలువ కార్యాన్ని గురించి, ఆయన మరి మరణ పునరుత్థానాల గురించి చెప్పకుండా ముగించడు. అట్టి వార్తలు తెలియపరచుట ద్వారా అనేకులు మరి ఉచితమైన రక్షణను పొందుకొని దేవుని సంఘములో భయము భక్తితో జీవించుట మరి మనం చూడగలుగుతున్నాం. రెండవదిగా యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనాన్ని చదువుతున్నాను. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. రెండవదిగా దేవుని సంఘములో లేఖనములను పరిశోధించుట, లేఖనాల్లో నిత్య జీవం అన్నదే. చూడు 37, 38 వచనాలు. మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆయన ఎవరిని పంపినో ఆయనను మీరు నమ్మలేదు గనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. ఆయన నమ్మనటువంటి వారికి దేవుని వాక్య లేఖన భాగాలు అర్థం కావు. కాబట్టి యేసు ఎందుకు వచ్చాడు ఈ లోకమునకు అన్న సత్యాన్ని సౌలుగా ఉండి ఎరగనటువంటి వ్యక్తికి దేవుని దర్శన రీతిగా అతనితో మాట్లాడిన తరువాత అతడు అపొస్తలుడైన పౌలుగా మార్చబడి దేవుని మందిరములో, జీవముగల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తింపవలనో తెలియపరిచినాడు. కాబట్టి లేఖనములు పరిశోధించాలి. ఈ పరిశుద్ధ గ్రంథములో లేఖనాలు వాస్తవికం, సత్యం. అందుకంటే నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. జీవాన్ని ఇస్తుంది అది. చూడు, కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనం చదువుతున్నాను. నా ప్రాణము దేవుని కొరకు తృష్టిగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్టిగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదను. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నావు? దేవుని వాక్యము వినటానికి. కొంతమంది అంటారు, మా పిల్లలు ఆడుకోవటానికి స్థలం బాగుంటుందండి, అక్కడ ఫ్యాన్ ఉంటుంది, చాపలు ఉంటాయి, కుర్చీలు ఉంటాయి. వాక్యం ఎవరికి కావాలి? కొంత సమయం దేవునితో గడిపితే చాలు అనుకుంటారు. ప్రియమైన వార్లరా, దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నావు? దేవుని సన్నిధిలో ఏమి వింటున్నావు? దేవుని సన్నిధిలో వాక్యపు హెచ్చరిక, హెచ్చరిక, గద్దింపు, బుద్ధి చెప్పుట, ఇవి చాలా చాలా ప్రాముఖ్యం. అలా చెప్పని సంఘము సంఘమే కాదు. నీవు ఒకవేళ దైవజనుడవే అయితే నీ సంఘానికి అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా హెచ్చరిస్తున్నావా, గద్దిస్తున్నావా, బుద్ధి చెప్తున్నావా? చూడండి ఆ మాటలు మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం, నేను వచ్చు వరకు 12, 13వ వచనం, చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. అలా చెప్పొద్దు బ్రదర్, అలా చెబితే ఎలాగు బ్రదర్, ఎవరు వస్తారు బ్రదర్? నువ్వు వస్తే ఎంత, రాకపోతే ఎంత? అది దేవుని సంఘం అంటే. దేవుని యొక్క సంఘములో దైవజనుడు హెచ్చరించకపోతే అది వాక్యమే కాదు, గద్దించకపోతే అది వాక్యమే కాదు, బుద్ధి చెప్పకపోతే అది వాక్యమే కాదు. మరి ఎలా ప్రవర్తిస్తే మాకు తెలియదండి, మాకెవరు చెప్పలేదండి అని అంటారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మూడవదిగా సంఘము అనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. దేవునికి నివాస స్థలం కట్టబడుట, ఇంకా ఎదగాలి, ఇంకా నేర్చుకోవాలి. ప్రభు మరి ఆ దైవజనుని విశదంగా మాకు తెలియపరచు అని మరి యవనస్తులైన ఆ దైవజనుని దగ్గరకు వచ్చి నేర్చుకునేవారు ఈ దినాలలో ఎవరైనా ఉన్నారా? దేవునికి నివాస స్థలం. అందుకే ఒక తల్లి తన కుమారుణ్ణి చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు, ఎక్కడ ఎదుగుతున్నా అండి? దేవుని సన్నిధిలో యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. ఆ తల్లి అభిలాష, ఆ తల్లి కోరిక, ఆ బిడ్డ తన బిడ్డ దేవుని సన్నిధిలోనే ఎదగాలి. దేవుని దయయందు మనుషుల దయందు ఎదిగినట్లుగా వ్రాయబడుతూ ఉన్నది. చూడండి, యోబు గ్రంథం 8వ అధ్యాయం 5, 6, 7 వచనాలు చదువుకున్నాం. కావున జాగ్రత్తగా దేవుని వెతకిన ఎడల, అంటే దేవుని వెతకడం అంటే దేవుని వాక్యాన్ని, దేవుని స్వరాన్ని వినడం. సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొన్ని ఎడల, అలాగూ నీ తప్పిదాలను గురించో నీకు రావాల్సిన దీవెనల ఆశీర్వాదం గురించో దేవుని బ్రతిమాలు కొనడం. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధులు పొందుతావు. ఏమయ్యాడు సమూయేలు? యాజకుడయ్యాడు. ఏలీ తర్వాత ఎవరు కావాలి? ఏలీ కుమారులు కావాలి. సేవ పరిచర్య చేయుచున్న నీవు నీ కుమారులు ఎలా ఉన్నారు?
కానీ ఏలీ కుమారులు బహు దుర్మార్గులు, అన్ని అలవాట్లండి. దేవుని వాక్యాన్ని బోధిస్తారు కొంతమంది, వారి కుటుంబ వ్యవస్థ అయ్యో అన్ని అలవాట్లు ఉంటాయి. మేము నీతిమంతులుగా ఉన్నాము కదా అంటారు. ఏం ప్రయోజనం? నీ తరువాత నీ తరువాత నీ సంతతి ఆ ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నారా? అదే సమూయేలు యాజకుడైనాడు, ప్రవక్త అయినాడు, న్యాయాధిపతి అయినాడు, దీర్ఘదర్శిగా ఆశీర్వదించబడినాడు. ఇశ్రాయేలుకు అనేకులకు ఆశీర్వాదకరముగా వాడబడుటను కారణం దేవుని నివాస స్థలములో ఎదుగుటను బట్టి. కాబట్టి నువ్వు దేవుని మందిరమునకు, ఆ సంఘములోకి నువ్వెందుకు వస్తున్నావు? దేవుని వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా వింటున్నావా? చూడండి, నాలుగవదిగా లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. సంఘం ఏం చేస్తుందండి? ప్రార్థన చేస్తుందా లేదా? గుంపులు గుంపులుగా. కనుక నిత్యము ప్రార్థన చేయుట, సూచక్రియలు, అద్భుతమైన కార్యాలు. కాబట్టి ఈ మానోహ ప్రార్థన చేశాడు. ఇదే గొడ్రాలు దేవుడు మరి సెలవిచ్చాడు. మరి అలాగన ఏలియా ప్రార్థన చేశాడు. మరి గమనించినట్లయితే ప్రజలు అటు ఇటు చెదరి ఉన్నారు. నిత్య దేవుడు అగ్నిని కురిపించి ఆ యొక్క బలిపీఠం మీద యొక్క పశుమాంసాలు దహించి వేయుటను ప్రత్యక్షంగా చూడగలిగారు. యెహోషువ ప్రార్థించాడు, మరి సూర్యుడు చంద్రుడు ఆగిపోయినారు. హిజ్కియా ప్రార్థన చేశాడు, తనకున్నటువంటి ఆ మరణ స్థితి కలిగినటువంటి రోగము నుండి విడుదల పొందుకొనగలిగినాడు. చాలా రకాలు ఉన్నాయండి. రహస్య ప్రార్థన, కుటుంబ ప్రార్థన, గుంపుగా ప్రార్థించడం, అందరూ కలిసి ప్రార్థించడం. ఐదవదిగా ప్రీతికరమైన పరిచర్య. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 30, 31, 32లో మరి ఎటువంటి పరిచర్యలు చేస్తున్నారు? అసలు సంఘములో లేని చోట, అసలు సంఘములో లేని చోట సంఘమును ఏర్పాటు చేయటం ప్రీతికరం. ఈ దినాల్లో ఏ గ్రామాల్లో చూసినా, ఏ పట్టణాల్లో చూసినా మందిరం పక్కనే మరొక రెండు మందిరాలు ఉంటాయి. డినామినేషన్స్.
అవి ప్రీతికరమా? ఒకసారి పరీక్షించుకుని మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోక తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదాలకు వందనా స్తోత్రాలు. జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తింపవలనని ఈ దినాన సంఘమును గూర్చినటువంటి ప్రభా 5 విషయాలు మాకు గ్రాహ్యపరిచినందుకు స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపింపబడినట్లుగా మా మీదకి మీ ఆశీర్వాదం దీవెన కలుగుట్లు సహాయం చేయమని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.